నమ శివాయ. కార్తీక మాసంలో భాగంగా విశేషంగా ధవళాక్షల చేత స్వామివారి యొక్క
Hi friends, welcome back to our channel one more mini vlog. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇంకా మేమైతే చాలా బాగున్నామండి. ఇంకా టుడే వ్లాగ్ వచ్చేసి ఏంటంటే, ఇంకా కార్తీక మాసంలో అయితే ఇంకా ఈరోజు ఏడవ రోజు అండి. ఇంకా స్వామివారికి అయితే ఈరోజు అయితే అభిషేకం అయితే జరిగిందండి. స్వామివారి అలంకరణ వచ్చేసి ఈరోజు అయితే ధవలాక్షింతల చేత అయితే స్వామివారిని అయితే అలంకరించడం అయితే జరిగిందండి. ఇంకా అలంకరించిన తర్వాత చూస్తున్నారు కదా, ఇక్కడైతే చాలా బాగా అభిషేకం కూడా చాలా బాగా జరిగిందండి. ఇక్కడ స్వామివారిని అయితే అందరైతే దర్శించుకోండి ఫ్రెండ్స్. ఎవరికైనా గుడికి వెళ్ళడం వీలు కాకుంటే ఇంకా వీడియో చూస్తున్నైతే ఇంకా అందరైతే దర్శించుకోండి. చూస్తున్నారు కదా, ఇంకా అందరైతే ఇక్కడ ధవల అక్షింతల చేతనైతే ఇంకా స్వామివారిని అయితే అలంకరిస్తున్నారండి. ఇంకా ఇక్కడైతే మేమైతే అందరం అయితే ఇక్కడ అక్షింతలు అయితే వేసామండి. నేనైతే వీడియో అయితే ఫుల్గా పెట్టేస్తున్నాను, ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూసేయండి ఫ్రెండ్స్, ఓకేనా?
కార్తీక మాస సందర్భేన ధవళ అక్షత అభిషేక మహోత్సవ ఆఖ్యం కరిష్యే. స్వామివారికి అందరం కూడా ధవళాక్షతలు సమర్పిస్తున్నాం. మనకు పోయినటువంటి ధనము, మనము సంపాదించుకునేటువంటి ధనం సమృద్ధిగా రావాలి, పోయినటువంటి ధనం లభించాలని చెప్పి మంచిగా నమస్కారం చేసుకొని, ఏవైనా రుణ విమోచనం, రుణాలు ఏవైనా ఉన్నా కూడా త్వరగా తీరాలని చెప్పి నమస్కారం చేసుకొని కొద్ది కొద్దిగా అందరూ పయనించిపోయండి. ఓం సహస్రశీర్షా పురుషః సహస్రాక్ష సహస్రపాత్ స భూమిం విశ్వతో వృత్వా అత్యతిష్టద్దశాంగుళం పురుష ఏవేదకం సర్వం యద్భూతం యశ్చ భవ్యం ఉతామృతత్వస్యేశానః యదన్నేనాతిరోహతి. ఏతావానతోऽధ్యాయాగశ్చ పురుషపాదోऽस्य విశ్వాభూతాని త్రిపాదస్యామృతం దివి త్రిపాదోర్ధ్వ ఉదయత్పురుషः పాదోऽస్యేహ భవాత్మనా తతో విశ్వం యక్రాపతో శాసనానశనే అభి తస్మాత్ విరాడజాయతాం విరాజో అధిపూరుషः సజాతో అత్యరిచ్యతాం పశ్చాత్ భూమిపదోం పురః యత్పురుషేణ అభిషాం దేవ యజ్ఞమతన్వతా వసంతో అస్య సీదాఖ్యౌ గ్రీష్మయిత్మశరద్దవిः సప్తాస్యాసన్ పరిదయత్రిः సప్త సమితకృతాः దేవా యద్యజ్ఞం తన్వానా అబద్ధం పురుషం పశుం తం యజ్ఞం పరోషి ప్రోక్షణ్ణో. నమ శివాయ. కార్తీక మాసంలో భాగంగా విశేషంగా ధవళాక్షల చేత స్వామివారి యొక్క అలంకారం అందరూ కూడా నమస్కారం చేసుకోండి. ధన కనక వస్తు వాహనాదులు కూడా కలగాలని స్వామిని ప్రార్థిస్తూ అందరూ కూడా నమస్కారం చేసుకోండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. హర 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 పార్వతీపదే, హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ.
శివాయ. ఓం నమ శివాయ. కార్తీక మాసంలో భాగంగా ఈరోజు ధవళాక్షతల చేత స్వామివారి యొక్క అభిషేక కార్యక్రమం జరిగింది. రేపు దూర్వా అభిషేకం. అందరూ కూడా ఆ యొక్క గరిక అనేది తీసుకోండి. గరిక ద్వారా స్వామివారికి రేపు అభిషేకం ఉంటుంది. అందరూ కూడా గరిక తీసుకొని రావాలి. 100 రూపాయల గరిక తెస్తే చాలా స్వామికి సంపూర్ణంగా జరుగుతుంది. అందరూ కూడా రేపు గరిక తీసుకోవాలి. బుధవారం రేపు విశేషమైనటువంటి రోజు, కార్తీక మాసంలో విశేషమైనటువంటి బుధవారం రోజు పీత వర్ణంలో స్వామివారు దర్శనమిస్తారు. అనగా ఆ గరికతోటి పీత వర్ణంలో స్వామివారు గ్రీన్ కలర్గా ఉంటారు. కాబట్టి రేపు అందరూ కూడా ఆ యొక్క గరిక తీసుకొని రాగలరని ప్రార్థన. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.